Hi hello welcome back to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కమెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ఈరోజు అయితే కైట్ ఫెస్టివల్ అనమాట. మేము కైట్ ఫెస్టివల్కి పోయినాము. ఈడే ఇది ఏడున్నదంటే సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర ఈ కైట్ ఫెస్టివల్ అనేది ప్రతి ఇయర్ కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సో ఈసారి నేను, మా చెల్లి, పిల్లలు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి వెళ్ళినాము. ఎందుకంటే పిల్లలు ఊరికి వెళ్ళలేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయినాము. అందుకని చెప్పేసి సరే సరదాగా పోయినట్టు ఉంటుంది, పిల్లల్ని తీసుకొని వాళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళినాం అనమాట. అక్కడైతే ఇంకా స్టేజ్ మీద చాలా పర్ఫార్మెన్సెస్ చాలా బాగా జరుగుతున్నాయి. అవన్నీ కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మేము పోయేసరికి రెండు, రెండున్నర, మూడేమో అయింది. అప్పుడు ఇంకా మేము చూసామన్నమాట. యాక్చువల్గా మార్నింగ్ కంటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అంటే ఇంక అక్కడే ఉన్నాం. మూడు గంటలకి వెళ్ళి, రెండున్నరన two thirty two thirty two two thirty two forty ఆ టైంకి వెళ్ళినట్టున్నాం మేము. అక్కడ ఏంటంటే ఈ స్టాల్స్ పెట్టారు. వీళ్ళు ముందే ప్రిపేర్ అయ్యి ఉంటారనమాట. అట్లా చాలా స్టాల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు వందల స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఎవరి వెరైటీస్ వాళ్ళు, ఎవరి రుచులు వాళ్ళు, ఇక్కడ ఒక ప్రమోషన్ టైపే. ఇంకా అందరూ టేస్ట్ చేయడము, ఇంకా వీళ్ళకి మంచి సంపాదన కూడా. చాలా ఉన్నాయి ప్రొడక్ట్స్ అయితే, షుగర్ లేకుండా, వితౌట్ షుగరు, విత్ షుగరు, మంచి మంచి ప్రొడక్ట్స్, స్వీట్స్ ఐటమ్స్, హాట్, ఇంకా బాదుషాలు, పానీపూరి, పంజాబీ స్టైలు, మహారాష్ట్ర స్టైలు, అసలు ఒక్కటి కాదు వంద రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా స్టాల్స్ పెట్టుకొని ఉన్నారు. వీళ్ళు ముందే పే చేస్తారనుకుంటా. పే చేసేసి ఇక్కడ స్టాల్స్ పెట్టుకొని ఈ త్రీ డేస్ కైట్ ఫెస్టివల్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చాలామంది సెలబ్రిటీస్ కూడా వస్తూ ఉంటారు. సో ఈసారి అయితే మంగ్లీ వచ్చిందనమాట. మంగ్లీ గారు, మంగ్లీ గారి టీం కూడా టీం కూడా వచ్చారు. నాకు యాక్చువల్గా చెప్పాలంటే మంగ్లీ గారు మీద ఇంతకుముందు చాలా రెస్పెక్ట్ ఉండేది. మొన్న జరిగిన ఈ ప్రోగ్రామ్ తోటి ఇంకా ఇంకా హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ ఇంకా ఎక్కువే చాలా బాగా తన మీద రెస్పెక్ట్ పెరిగిందనమాట. తన వాయిస్ అయితే నిజంగా మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. రియల్ కన్నా ఇంకా బయట ఇంకా బాగుంది. తన యాటిట్యూడ్ కానీ, తన మాట తీరు కానీ చాలా బాగుంది. కొంచెం కూడా ప్రౌడ్ లేకుండా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మేము పానీపూరి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసినాము. నిజంగా హానెస్ట్గా చెప్తున్నా, ఎందుకు తిన్నారా బాబు అనిపించింది. అంత చండాలంగా ఉంది, నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అనేసరికి ఇంకా తిందామని డిసైడ్ అని మస్తు తిరిగి తిరిగి ఉన్నాము. ఈ అద్దాలు పెట్టుకున్నాం కదా, ఏదో పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు అనుకోకండి, ఏదో స్టైల్గా ఉంటుంది అని చెప్పి అట్లా పెట్టుకున్నా. కొంచెం ఎండ కొడుతుంది కదా, సన్ గ్లాసెస్ లాగా ఉంటాయని చెప్పేసి ఇంకా అందరం పెట్టుకున్నాం అనమాట. ఎంజాయ్ చేసినాము. ఇక్కడ ఏంటంటే రస్మలై, లడ్డు, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క స్టాల్ దగ్గర ఒక్కొక్క వెరైటీ ఉంది. అట్లా చాలా వందల స్టాల్స్ ఉన్నాయన్నమాట. బట్ మేము తిన్నది ఒక పానీపూరి, మళ్ళీ ఒక దగ్గర చాయ్ ఏమో తాగినాము. చాయ్ కూడా ఓకే ఓకే లెక్క ఉంది, మామూలుగా ఉంది. నాకైతే ఇంకా ఇంట్లో పెట్టుకున్న చాయ్ బెటర్ అనిపించింది దానికంటే, అంతేం నచ్చలేదు నాకు.
ఇది సాఫ్రన్ మసాలా చాయ్ కప్ వచ్చేసి ట్వంటీ రూపీస్.
చెప్పిన కదా, ఆ ఛాయ్ అయితే చాలా చండాలంగా ఉంది, నాకైతే అసలు నచ్చలేదు. ఇక్కడ ఈ ఆంటీ చాలా వెరైటీగా తన ముక్కు పుల్ల చూసారా ఎంత పెద్దగా ఉందో, బాబాయ్ మామూలుగా లేదు, చాలా బాగుంది. ఆంటీని షూట్ చేస్తుంటే పక్కన తను నవ్వుతుందనమాట, నీ గురించే తీస్తున్నారు అని చెప్పి. చాలా బాగా అనిపించింది. ఇంకా మా వర్షు తిరిగి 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 అలసిపోయిందనమాట. నడవమంటే నేను నడవను అని చెప్పేసి మొండికేసి కూర్చుందనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అలసిపోయి ఉన్నాం మేము వచ్చినప్పటి నుంచి. ఇంకా మధ్యలో కొంచెం తిన్నానులేండి. ఇక్కడ చూసారా పంజాబీ లస్సీ అంట, పంజాబ్ అతను చూపిస్తాను చూసారా, తనే లస్సీ చేస్తున్నారు. ఇట్లా ప్రతి ఒక్కటి వందల స్టాల్స్ ఉన్నాయి. అన్నీ నేను కవర్ చేయలేదు, జస్ట్ నాకు నచ్చింది ఒక చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసుకొని నేను నేను మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో థర్టీ సెకండ్స్ ఉంది. థర్టీ సెకండ్స్ ఉన్నదాన్ని నేను ఒక లెవెన్ సెకండ్స్ ఏమో చేసినట్టున్నా. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, సరేనా? లస్సీ అయితే చాలా బాగా చేశారు. ఎవరి స్టైలు, ఎవరి పద్ధతి, ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళ వాళ్ళ ఆహారాలు వాళ్ళ వాళ్ళు ఏం చేసుకుంటారు వాళ్ళు అనేది ఇక్కడ ప్రతి ఒక్కరు చూపిస్తున్నారనమాట. వాళ్ళ వాళ్ళ పద్ధతులు ప్రకారం వాళ్ళు ఏం తింటారు, వాళ్ళ దాంట్లో స్పెషల్ ఏంటి అని చెప్పి ఇక్కడ తీసుకురావడం జరిగింది. కొన్ని కొన్ని మనకు ఆయిల్ లేకుండా ఫుడ్స్ ఇప్పుడు కల్తీ కలుస్తున్నాయి కదా, సో అట్లా కాకుండా ప్యూర్ ఆర్గానిక్ ఇట్లా చాలా చాలా ఉన్నాయిలేండి. ప్రతి ఒక్కటి నేను చూపించలేదు, కాకపోతే కొన్ని కొన్ని యాడ్ చేశాను. ఖచ్చితంగా చూడండి. కానీ కిటఫెస్టివల్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మామూలుగా రాలేదు జనాలు అయితే. ఇంకా మంగ్లీ గారు వచ్చారు కదా, తను వచ్చాక ఇంకా ఈవినింగ్ టైంలో అసలు స్టేడియం మొత్తం నిండిపోయిందనమాట. అంతమంది వచ్చారు జనాలు అయితే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా సాంగ్స్ పాడారు తను. దాని తర్వాత ఇక్కడ మా చెల్లి ఏదో అన్ని డౌట్స్ అడుగుతుంది, తీసుకునేది లేదు పెట్టేది లేదు, అన్ని డౌట్స్ అడుగుతుంది. ఇంకా మన ఆడవాళ్ళ సామ్రాజ్యంకి వచ్చేసానులేండి, ఇవంటే మనకు పిచ్చ ప్రాణం కదా. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, అక్కడ మొత్తం ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ ఉన్నాయి. దాని పక్కకి ఎవ్రీథింగ్ బ్యాంగిల్స్ కానీ, ఇంకా లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి డ్రెస్ డ్రెస్సెస్, చెవుల కమ్మలు, పర్సులు, ఇంకా జెంట్స్కి లేడీస్కి అన్నీ ఇట్లాంటివన్నీ ఒక సైడ్ ఉన్నా ఉన్నాయన్నమాట. ఈ స్టాల్స్ అన్నీ ఒక సైడ్ ఉన్నాయి. మేకప్ కిట్స్, సో చిన్నపిల్లలకి సంబంధించినవి, కిడ్స్ వేరు, ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయన్నమాట. బట్ మేము ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి. తక్కువ అయితే ఏం పెట్టలేదు, చాలా కాస్ట్ పెట్టున్నారు. ఇంక ఇక్కడ ఉన్న ఈ సామాన్ అంతా సంతంతా నా దగ్గర ఉంది కాబట్టి ఇంకా నేను ఏమీ కూడా ఒక్కటి కూడా అటు సైడ్ కన్నెత్తి కూడా చూడలేదు నేను. ఎందుకంటే ఒకప్పుడు పెట్టినట్టుగా మళ్ళీ నేను ఇప్పుడు ఏం పెట్టుకోవట్లేదు. అందుకే పెట్టాల్సిన టైంలోనే పెట్టాలి, ఎంజాయ్ చేయాలి అని అంటారు. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, నాకు రెడీ అవ్వాలి అని కూడా అంత ఏం లేదు. సో ఏమో ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ ఈ కాటన్ ఫ్రాక్స్ చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకైతే సూపర్గా ఉంటాయి. ఇది ఒక్కటి బాగా నచ్చింది నాకు. వర్షు తీసుకుందాం మమ్మీ అన్నది, కానీ తన సైజు లేకుండే. చిన్న చిన్న పిల్లలకంట చాలా బాగున్నాయి. షాపింగ్ అంతా చేయాలంటే మనము దండిగా పైసలు అయితే పెట్టుకొని పోవాలి. నిజంగా చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ ఇవన్నీ కాటన్కి సంబంధించి శారీస్ అయితే చాలా బాగున్నాయి. వచ్చే సమ్మర్ కాబట్టి చాలా బాగున్నాయి. పర్సులు అయితే ఇంకా చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. మొత్తానికి మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అంతే ఉన్నాయి. ఫుల్గా మనీ వేసుకొని పోవాలన్నమాట. ఇంక పిల్లలు ఉన్నారే, పిల్లలు పిల్లలు కాదు వీళ్ళు పిడుగులు. ఏది చూసినా అది కావాలి ఇది కావాలి. మా చెల్లి పిల్లలు అయితే మరీ బాబోయ్. కానీ వాళ్ళకి నేను ఏం కొనిలేదండి పాపం.
ఇవన్నీ మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ మేడం. ఇందులో కూడా శనగపిండి, మైదా ఏమి ఉండదు.
శనగపిండి మైదా లేకుండా.
ఎస్, ఇది వచ్చేసి డ్రై టమాటో ఫాక్స్టైల్ మిల్లెట్ ఇవి.
ఓకే,
ఇది వచ్చేసి జొన్నలు,
జొన్నలతో చేసింది.
జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీ ఉంటుంది.
ఓకే,
ఇది ఫాక్స్టైల్ మిల్లెట్ ప్లస్ నువ్వులు, అట్లా అన్ని మిల్లెట్స్తో ఉంటాయి అన్నట్టు. సెవెన్ టైప్ ఆఫ్ మిల్లెట్స్తో గవ్వలు.
అన్ని మిల్లెట్స్తో చేసిన చాలా హెల్దీ ఫుడ్ అనమాట. Family food.
ఇది మునగాకుతో చేసిన గ్రూప్, గ్రీన్ జవారు మునగాకు మునగాకుతో వన్ ఫిఫ్టీ పావు.
మునగాకుతో చేసింది. Thank you అండి. చెప్పండి సార్.
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయ్ కుమార్. నేను గత పది సంవత్సరాలుగా గవర్నమెంట్ జాబ్ వదిలేసుకొని వచ్చి మన షామీర్పేటలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో అన్ని రకాల కూరగాయలు పండించడమే కాకుండా హైదరాబాద్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో మేము హోమ్ డెలివరీ చేస్తున్నాం. మన ఆర్గనైజేషన్ పేరు వచ్చేసి ప్రాచీన ఆర్గానిక్స్ అండి. సో దీనిలో ఇట్లాంటి ఆకుకూరలు ఫ్రెష్గా మీరు డెలివరీ తీసుకోవచ్చు. ప్లస్ దేశీ విత్తనాలు కూడా మేము పండిస్తూ ఉంటాము. ఇది ఒకటి చూడండి, నాటు విత్తనం ఇది.
ఇవి నాటు కదా,
ఇది టోగో టమాటా అని చెప్పేసి దీనిలో పది పది రెట్లు పోషకాలు ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా టెస్ట్ కూడా చేయించినాం మేము. సో ఇట్లాంటివన్నీ కూడా మేము డెలివరీ ఇస్తున్నాం.
సో ఆయిల్స్ అన్నీ కూడా మేమే మా దగ్గర గానుగలో ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే మీరు కుసుమ నూనె చూడండి. కుసుమ నూనె వచ్చేసి ఇది దీనికి హార్ట్లో బ్లాకులు తీసేసే కెపాసిటీ కూడా ఉంటుంది దీనికి. సో ఇట్లాంటివన్నీ హెల్దీ స్టఫ్ అంతా కూడా మేము చేస్తూ, అంటే ఒక మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కెమికల్లో ఎలాంటి రసాయనాలు రాకుండా చూసుకోవడం మా బాధ్యతగా తీసుకున్నాం.
Thank you sir.
Thank you.
చూసారు కదా, ఇప్పుడున్న ఈ రోజులలో మొత్తం కల్తీ తింటున్నాము. ఏం తింటున్నామో కూడా మనకు తెలియదు. అందుకేనేమో కొంచెం ఎంతైనా ఊర్లో వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు ఊర్లో కూడా మొత్తం కల్తీ అయిపోయిందిలేండి, ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఉసిరి పొడి, వేపాకు పొడి, గుంటగరగాకు పొడి, కాకరకాయ పొడి, ఆరెంజ్ పీల్ పౌడరు, రోజ్ పొడి, కుంకుడుకాయ పొడి, షీకాకాయ పొడి, ఆ పొడి, ఈ పొడి, గోరింటాకు పొడి, నీలాకు పొడి, ఎక్కడ లేని పొడులన్నీ, పొద్దుతిరుగుడు పొడి గింజలు, పుచ్చ గింజలు, చెప్తున్నాను కదా, ఓ వేల పొడులు ఉన్నాయి, ఓ వేల గింజలు ఉన్నాయి. ఇక్కడ మన మనకు దొరకందంటూ ఏం లేదు. కాకపోతే రేట్లు మాత్రం బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ ప్యూర్ తేనె అంట, అరకు తేనె అంట.
Thank you so much. Thank you. Next song bullet song, నా ఫేవరెట్ సాంగ్ జార్జ్ రెడ్డి మూవీ నుంచి. సో మీ అందరి కోసం రెడీ.
ఇంక ఇక్కడ మంగ్లీ గారిని చూసి నేనైతే నిజంగా ఫిదా అయిపోయినా, ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోయినా. చాలా బాగా అనిపి చాలా బాగా అనిపించింది. వాళ్ళ చెల్లి ఇంద్రావతి కూడా వచ్చింది. అందరితో చాలా సరదాగా మాట్లాడుతూ, అందరినీ నవ్విస్తూ, చాలా ఎనర్జీగా, అసలు మామూలు టాలెంట్ కాదు మంగ్లీ గారిది. నేను నిజంగా నిజంగా ఫిదా అయిపోయినా. రియల్గా వాయిస్ అయితే అవసరం ఉందన్నమాట. మస్తు ఎంజాయ్ చేసినాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసిర్రు అనుకుంటున్నా నేను. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. మంగ్లీ గారు తన టీమ్ తోటి చాలా బాగా అందరినీ చాలా బాగా అసలు తన పాటలతో అసలు ఒక ఊపు ఊపిచ్చేసారు అనమాట. చాలా బాగా నచ్చింది. నేను పెద్ద ఫ్యాన్ తనకైతే. ఇంకా
మాకు యూత్ ఎక్కడున్నారు? యూత్ యూత్ అదే ఈ నాయిస్ కావాలి మాకేం వద్దు. మీరు ఓన్లీ మీ అరుపులు, మీ కేకలు, మీ చప్పట్లు. కోలో నా కల్లే కోడి కూతల్లే ఒళ్ళిరుసుకుందే కూడేలాగల్లే యాప పుల్లల సేదున.